నీ ముందు నువ్వు మోకరిల్లు, నీలో నువ్వు మోకరిల్లినవా? మనిషే పెట్టిన దేవుడో, దేవుడే పుట్టిన దేవుడో, స్వయంగా పుట్టిన దేవుడో ఏం తెలియదు. కానీ నువ్వు ఎటెటో తిరుగుతున్నావు. ఏ చెట్టు కనిపిస్తా ఆ చెట్టుకు, ఏ పుట్టకు కనిపిస్తా ఆ పుట్టకు మొక్కుతున్నావు, ఏడబడతాడ మోకరిల్లుతున్నావు. ఒక్కనాడైనా నీలో నువ్వు చూసుకొని, ఇక్కడ నేను రాత రాసింది నేనే, ఇక్కడ నేను మార్చుకోవాల్సింది ఇక్కడనే, రోగం అయింది ఇక్కడనే, మంది ఇక్కడనే పెట్టాలా. నీకు రోగము కాలుకు పుండైతే తలకు పెడితే తగ్గుతుందా? లేదా కాలుకు పుండైతే చెట్టు కోయి పెడితే తగ్గుతుందా అని అంటాడు వివేకానంద. నీలో నీకు పెట్టుకో, అప్పుడు ఆ విగ్రహము నువ్వే అనే భావన వస్తుంది, ఆ చెట్టు నేనే అనే భావన వస్తుంది. ఆ స్పా ఆ సేతు పర్యంతమున్న సమస్త ఆలయాలలో దాగి ఉన్న ఆ చైతన్యం పరబ్రహ్మం నాలోనే ఉన్నదనే దివ్య భావన కలుగుతుంది. అటువైపుకు నువ్వు మరలు అని కొంచెం ఘాటుగా చెప్పిండు అన్నట్టు.